శ్రీ వెదురు పక్క ఆశీస్సులతో జిపి చౌదరి బోల్స్ కూడమల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండపాలి వారి పాలయం మండలం గుంటూరు జిల్లా బాధ్యత మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్ పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి చెత్త కన్నా రెండులో ఉన్నాయి సరిగ్గా సరిగోండి మంచిగా ండు ఆరు వందల రెంటవ రెండు నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఎనిమిది శికలలో పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న ఉన్నాయి గోడవల్లి లక్ష్మి దీక్షిత చౌదరి గారు కొండపాలివారిపాలెం కాకమాను మండలం గుంటూరు జిల్లా గరుడా పంటూ చిత్తల జోటీలో ఉన్నాయి మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఒక్క సెకండ్ లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న గత కన్నా ఒక్క సెకండ్ పూర్ణంజంలోనే కొనసాగుతున్నాయి ౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో లో పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న జతకన్నా ఒక్క సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి తదుపరి పదకొండవ చెత్త వారు రంగనాథ్ రెడ్డి గారు నాగసముద్రం గ్రామం గుట్టుకల్ మండలం అనంతపూర్ జిల్లా బయలుదేరా పగ్గాల రత్త ముసలయ్య గారండి యూట్యూబ్ లో చూస్తుంటాం ముసలయ్య ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహారు సుఖలలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జట ఈ జట ఐదవ రౌండ్లో సమానంగా ఉన్నాయి పెద్ద పక్కడి ఇంత పోయొద్దు లీటర్ డబ్బా అంత పోసుకోండి బయట లీటర్ డబ్బా అంత పోసుకోండి లీటర్ చెప్పు అరవిందనా చెప్పు నీళ్ళు అయితే ఒక ఆరవ రెండు పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఏడు సుఖలో పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానంతో సమానంగానే ఉన్నాయి జనాలు ఎక్కువ చూడు ఆ పక్కంతా ఏం మలైనా జనాలు బయట చూడు ఎత్తున్నారు ఈ అనంతరం ఎవరు సైలెంట్ గా ఉన్నాడు ఎలా జనాలు బయటకుంపించండి అవసరం రంగనాథ్ రెడ్డి గారు నాగ సముద్రం గ్రామాలు గుంటకల్ మండలం అనంతపురం జిల్లా బైల్లే రావాలి మీ చెత్తతో ఏడు అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్ పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానానికి రెండు సెకన్లు వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి పదహారు సెకన్లు వెనకబడి ఉన్నాయి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మూడు నాలుగు ఐదు స్థానాలు సమాన దూరాన్ని లాగా ఇరవై ఐదు రౌండ్లు పూర్తిగా లాగా మూడు జతలు కూడా గత కన్నా నలభై ఒక్క సెకండ్లు ముందంజులో ఉన్నాయి రెండవ స్థానంలో కొనసాగుతున్న గత కన్నా పదహైదు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి అవకాశం ఉన్నది ముసలాయి గారు అట్టే తప్పుడు సినిమా మారుతుంది రసం సంబర్లే కొత్త కొత్త ఉడుకుతాయి అటు చూర ఇటు చూర పూర్తిగా టచ్ వరకు రాటు గమనించుకోండి కమిటీ వారు తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఆరు శలలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా మూడవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా ఇరవై ఎనిమిది శకన్లు ముందంజలోనే ఉన్నాయి రెండవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా పదిహేడు శతన్లు వెనకబడి ఉన్నాయి అవకాశం ఉంది అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఏడు శిఖలలో పూర్తి చేసుకున్నాయి మూడవ స్థానంలో కొనసాగుతున్న గత కన్నా నలభై ఎనిమిది శికల్లో ముందంజనం ఉన్నాయి రెండవ పదకొండు సకల్లో మాత్రమే వెనుకబడి ఉన్నారు పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై తొమ్మిది శిఖలలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా యాభై ఏడు శిఖళ్ళ ముందంజలో ఉన్నాయి రెండవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా కేవలం పదమూడు శిఖళ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు అవకాశం ఉన్నది పోరాటం చేయాలి పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఎనిమిది శాఖలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా మూడవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా నిమిషం తొమ్మిది శకల్లో ముందంజలో ఉన్నాయి రెండవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా తొమ్మిది శకల్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా నిమిషం పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు మిడతూరు మండలం నంద్యాల జిల్లా జత తొమ్మిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి ఏమాలిక అవ రౌండ్ రెండు నీరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై మూడు శకలలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఒక నిమిషము ఇరవై రెండు శకల్లో ముందంజలో ఉన్నాయి రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి గౌలి మేడం గారు అలగనూరు వారి జత కన్నా ఇరవై ఒక్క వెనకబడి కొనసాగుతున్నాయి గోడవల్లి లక్ష్మి దీక్షిత చౌదరి గారు వారిపాలెం కాకమాన మండలం గుంటూరు జిల్లా గరుడా పంట కిట్టల జత పోటీలో ఉన్నాయి నాగసముద్ర వారు రంగనాథ రెడ్డి గారు కట్టండి పదహైదవ రెండు మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో ఇరవై మూడు సెకండ్ పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జపకన్నా ఒక్క నిమిషము ముప్పై ఒక్క సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అరగనూరు మెడచూరు మండలం నంద్యాల జిల్లా వారి జపకన్నా పదిహేడు సెకండ్లు వెనక్కి ఉన్నాయి పదహారు రెండు మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత ఒక నిమిషము ముప్పై నాలుగు సికన్లు ముందంజలో ఉన్నాయి రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రౌలి మేడంగారు గారు అలగనూరు మిడతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత పదహారు సికన్లు వెనుక్కబడే ఉన్నాయి వెళ్ళే రౌండ్ పదిహేడవ రౌండ్ అండి మీకు పదిహేడవ రెండు మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఒక్క సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు వారి జత కన్నా పదకొండు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి సున్నం అది మన బాధ్యత పైమన్న దారం బట్టి పద్దెనిమిదవ రెండు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్ లో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా ఒక నిమిషము యాభై ఒక్క సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా తొమ్మిది మాత్రమే వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి తొమ్మిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు ముసలయ్య గారు అవకాశం ఉన్నది ఏడు అయ్యాలా ఎక్సలేటర్ మీద కాలు తీసేదిలా వెనకలు ఉన్నారు మళ్ళా పంతొమ్మిదవ రెండు మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పద్దెనిమిది సెకన్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై నాలుగు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు వారి జత కన్నా పన్నెండు సెకండ్లు వెనకబడే ఉన్నాయి എല്ലേ വന്ന് ഇരവയവർ വന്ന് ఇరవైవ రెండు నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి మూడవ స్థానంలో కొనసాగుతున్న జపకన్నా ఒక నిమిషము యాభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగలూరు మిరటూరు మండల నంద్యాల జిల్లా జపకన్నా పదకొండు సెకండ్లు వెనకబడే ఉన్నాయి అని అవకాశం ఉంది పరాతయ్య శ్రీ వెగ్రపాట విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జీపీ చౌదరి పోల్ గోడవల్ల లక్ష్మీ దీక్షితా చౌదరి గారు కొండపాలవారిపాలెం కాకమానుమల్ల గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి రంగనాథ్ రెడ్డి గారు నాగసముద్రం రెడీ కావాలి పన్నెండవ జత మామిల్ల సుబ్బారెడ్డి గారు శ్రీ కొత్తపల్లి వారి రెడీ కావాలి ఇరవై ఒకటవ రెండు నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై రెండు శిఖలలో పూర్తి చేసుకున్నాయి రెండవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా ఆరు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి చెప్పినాక నీళ్ళు పోయే పని చెప్తా ఏమే ఆడ మీరు ఉండాలి కానీ ఏం పట్టించుకోవడం లే ఏమన్నా తిట్టిన తర్వాత నీళ్ళు పోయే పని చెప్పినా రెండవ స్థానానికి ఆరు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి మూడవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా ఒక నిమిషము యాభై ఆరు సెకండ్లు ముందంజులో ఉన్నాయి ఇరవై రెండవ రెండు నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై నాలుగు శిఖల్లో పూర్తి చేసుకున్నాయి రెండవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా నిమిషం యాభై ఎనిమిది శకల్లో ముందంజలో ఉన్నాయి మూడవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా నిమిషం యాభై ఎనిమిది శకల్లు ముందంజలో ఉన్నాయి రెండవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా ఎనిమిది వెనకబడి ఉన్నాయి ఆ జనాలు తోచుకుంటే వాళ్ళకి చెప్పడం ఏంటి పోయి సమయం నాలుగు నిమిషాలు ఇరవై మూడవ రౌండ్ పదహారు నిమిషాల ఏడు సెకండ్ పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఎనిమిది సెకన్లు ముందంజలో ఉన్నాయి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి వచ్చే రోజు ఇరవై నాలుగవ రెండు అవకాశం ఉన్నది పోరాటం చేయాలి మిత్రమా పదహారు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి రెండవ స్థానానికి మాత్రమే వెనుకబడి ఉన్నాయి అటు చివరికి వెళ్ళి మూడు నిమిషాల సమయం అటు చివరికి వెళ్ళి తిరిగి మక్కల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి ఐదు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్ పూర్తి చేసుకుని ప్రస్తుతానికి తిరిగి ఒక్క మూల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు రెండవ స్థానంలో కొనసాగుతున్న గత కన్నా ఏడు సెకండ్ల మాత్రమే వెనుకబడి ఉన్నాయి సమయం నిమిషాలు ఉన్నది మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి చపట్లు పెట్టాలి ఇరవై ఆరవ రెండు పద్దెనిమిది నిమిషాల ఇరవై ఒక్క సెకన్ పుట్టి చేస్తున్నాయి రెండవ స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ముప్పై ఏడు అడుగుల తొమ్మిది అంగులాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు అవకాశం ఉన్నది కర్ర కర్ర అందుబాటులో పెట్టుకోండి వెళ్ళే రౌండ్ ఇరవై ఏడవ రండి సమయం మీకు ఉన్నది ఇరవై ఏడవ రౌండు పంతొమ్మిది నిమిషాల రెండు సెకల్లో పూర్తి చేసుకొని తిరిగి ఇచ్చవరికి వచ్చి తిరిగి ముప్పై ఏడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు

చంద్రపాక తల్లి ఆశీస్సులతో చౌదరి బోల్ గోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండపాలివారి కాకమాన మండలం గుంటూరు జిల్లా గరుడా పంట గిత్తల జత వారికి కేటాయించిన యొక్క ఇరవై నిమిషాల కాలవదులు జత లాగిన దూరము ఐదు వేల ఆరు వందల అడుగులు అనగా ఇరవై ఎనిమిది రౌండ్లు పూర్తిగా లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి